ఇవాళ ఇండియా వర్సెస్ నమీబియా మ్యాచ్ అయితే అయిపోయింది కదా, మస్తుంది కదా. సో చూసిరా మీరందరూ? నేనైతే మస్తు ఎంజాయ్ చేసిన. అభిషేక్ శర్మ ఆడతాడేమో అనుకున్నా కానీ ఆడలేదు. బెటర్ ఛాన్స్ సంజు శాంసన్కి అయితే మంచి ఛాన్స్ అయితే వచ్చింది, దాన్ని యూజ్ చేసుకున్నానే చెప్పాలి. బట్ అనుకోకుండా ఆ చిప్ షాట్ కూడా మళ్ళీ అవుట్ అయిండు, లేదంటే దుమ్ము దులిపేటోడని అర్థమైంది మనకైతే. ఛాన్స్ అయితే మిస్ చేసుకున్నాడు కదా, మీ అందరు కూడా అదే అనిపించి ఉంటుంది. సో పాపం టాలెంట్ ఉంది, బట్ ఏం చేస్తాం, డెస్టినీ పాపం అలాగే రాసి పెట్టినట్టుంది సంజు శాంసన్కి. మంచి ఛాన్స్ వచ్చినా కూడా ఇనిషియల్గా స్టార్ట్ చేసిండు, బట్ పోతే అయిపో, సూపర్ ఉంటుండే. ఎనీవే సంజు శాంసన్ వచ్చిండు, ఒక మంచి స్టార్ట్ అయితే ఇచ్చిండు. సో సూపర్ స్టార్ట్ అయితే దొరికింది మనకి. ఇషాన్ కిషన్ గురించి తెలిసిందే, ఒక మ్యాచ్ ఆడినా ఆడకపోయినా ఖచ్చితంగా దుమ్ము దులుపుతాడు, ఒక మంచి స్టార్ట్ అయితే ఇస్తాడు, అది మనందరికి తెలుసు. సో ఓకే, మంచి మంచి షాట్స్ అయితే కొట్టిరు అందరూ. సో ఇనిషియల్గా మంచి స్టార్ట్ అయితే దొరికింది మనకి సంజు శాంసన్ నుంచి. ఆ తర్వాత శాంసన్ అవుట్ అయిన వెంటనే మన ఇషాన్ కిషన్ అయితే దుమ్ము దులిపేసిండు. సో ఓపెనర్గా అయితే సుక్కలు చూపించిందని చెప్పాలి. నెక్స్ట్ మంచినే ఒక మంచి స్టార్ట్ అయితే దొరికింది, దుమ్ము దులిపేసిరు, పవర్ ప్లే ఇచ్చి పడేసిరు. ఆ తర్వాత మన తిలక్ బాయ్ వచ్చిండు. తిలక్ బాయ్ నిజం చెప్పాలంటే తిలక్ బాయ్ మంచిగా స్టార్ట్ చేసిండు, బట్ తర్వాత ఎందుకు స్లో అయ్యిండు. మీరు గమనించినట్టయితే ఇషాన్ కిషన్ కొడుతున్నాడు కాబట్టి అట్లా సింగిల్ తీసుకున్నాడు, బట్ ఎనీవే దుమ్ము దులిపేసిండు. బట్ కొంచెం అది ఏంటంటారు, రన్స్ అయితే అంటే ఎక్కువ బాల్స్ వాడిండు, తక్కువ రన్స్ కొట్టిండు పాపం. ఎనీవే మంచి ఇన్నింగ్స్ అయితే ఆడి అవుట్ అయ్యిండు, అంటే కొంచెం ఇండియాకి హెల్ప్ అయింది ఆ ఇన్నింగ్స్ అనేది. నెక్స్ట్ ఏంటంటే సూర్యబాయ్ వచ్చిండు. ఎందుకో కొంచెం స్ట్రగుల్ అయిన ఫీలింగ్ అయితే కలిగింది. మీరు చూసిరా మ్యాచ్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే తొందరగా అవుట్ అయ్యిండు. ఆ తర్వాత దిగిండు ఎవరు Hardik Pandya. ఎస్, ఎప్పుడు నెంబర్ 4 5లో వచ్చిండు. ఎక్స్పెక్ట్ చేసిన ఒక్క హాఫ్ సెంచరీ అయినా వస్తుంది అనుకున్నాం, వచ్చింది, దుమ్ము దులిపేసిండు. అటు బౌలింగ్లో ఇటు బ్యాటింగ్లో దుమ్ము దులిపేసిండు. మ్యాన్ ఆఫ్ the match కూడా అయింది కాబట్టి ఎస్. నెక్స్ట్ ఏంది, శివం దుబే. అక్షర్ పటేల్ని అంతకుముందు బాగానే పంపించారు, ఏంది వికెట్ పడంగానే, ఇప్పుడు కూడా పంపించుంటే అయిపో. బట్ శివం దుబే కూడా ఓకే మంచిగానే కొట్టిండు. బట్ రింకు సింగ్ వచ్చేసి శివం దుబేను I mean run out కారణమైండు పాపం. I mean Rinku Singh. Shivam Dube ఏంది అక్కడ సింగిల్, యాక్చువల్లీ సింగిల్ ఉంది, ఉరికితే సింగిల్ వస్తుండే, బట్ రాలేదు, ఉరకలే. రింకు సింగ్ ఆగరా ఆగుది ఆగని చెప్పేసి ఆపిండు అంతే. ఆడ సింగిల్ రాలేదు పాపం, మన బాయ్ అయిపోయిండు, అవుట్ అయిపోయిండు పాపం. ఏ నెక్స్ట్ ఏంది, డకా డకా వికెట్లు పడుతూనే ఉన్నాయి. అక్కడ మన అక్షర్ పటేల్ బాయ్ ఫస్ట్ ఎరాస్మస్ వేసిన బౌలింగ్లో పాపం అవుట్ అయిపోయిండు. అది జడ్జ్ చేయలే పాపం. I mean అంటే అట్లా వస్తానని అనుకోలే అసలు, లోపలికి వచ్చేసింది, అవుట్ అయిపోయిండు. అట్లా ఏదో ఇన్నింగ్స్ అట్లా పోయింది పోయింది పోయింది, మంచి టోటల్ అయితే పుటప్ చేసేసారు. ఆ టోటల్ని ఇప్పుడు ఎవరు చేస్ చేయాలి.
మన హార్దిక్ పాండ్యా మంచి ఆడిండు, మంచి ఫినిషింగ్ టచ్ చేసిండు. అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేసారు ఒక 270 లేదా 250, అట్లీస్ట్ 230 అయితే నేనైతే అనుకున్నా 230 వస్తుందని. సో అది కూడా రాలేదు, మీరు చూసారు కదా. ఎనీవే నెక్స్ట్ మ్యాచ్ పాకిస్తాన్తోనే వస్తుంది కావచ్చు. సరే, ఇక నమీబియా బ్యాటింగ్ ఎట్లుంది? మంచి స్టార్ట్ దొరికింది, ఏ మాటకా మాట, దాన్ని యూజ్ చేసుకోలేదు. I mean ఈ మ్యాచ్ ఎందుకు బూమ్రాతో అయిపోయలేదు power play. I mean last over అని వేస్తుండగా, బట్ మేబీ అది ట్రయల్స్ అనుకుంటా, అందుకే హార్దిక్ పాండ్యా ఇంకా దుబేన్ కూడా వేయించారు. జోక్ ఏంటంటే టెస్ట్ చేసిర్రు నెక్స్ట్ పాకిస్తాన్తో మ్యాచ్ కదా, సో అట్లా సెట్ చేసుకున్నారు అన్నట్టు. ఆ తర్వాత ఏంది, పవర్ ప్లే అయిపోయింది, మంచిగానే స్కోర్ 50+ స్కోర్ చేసిన అనుకుంటా పవర్ ప్లేలో, ఎస్ చేసిర్రు, బట్ వికెట్లు కోల్పోయారు. ఆ తర్వాత దిగిండు, ఆ పవర్ ప్లే తర్వాత I mean 7th over అనుకుంటా బూమ్రా దిగిండు. యా 7th ఓవరే బూమ్రా దిగిండు, బౌలింగ్ చేసిండు. నాకు అసలు ఇక్కడ అర్థం కాలే 7th over ఎందుకు వచ్చిండు. అయితే పవర్ ప్లేలు అయిపోయాలి, అది టెస్ట్ ట్రయల్స్ అనుకుందాం. 7th over ఎందుకు ఇచ్చారు? ఆ ఓవర్ ఎప్పుడు వేయరు, వరుణ్ చక్రవర్తి వస్తాడు, అక్షర్ పటేల్ వస్తాడు, స్పిన్నర్స్ వస్తారు మ్యాక్సిమం ఆ ఓవర్ వేయనీకి. బట్ బూమ్రాతో నేర్పించారు, ఎందుకంటే అక్కడ బూమ్రా వేయాల్సిన అవసరం లేదు, అక్కడ ప్రెజర్ ఏం లేదు, వికెట్ పడ్డది. నెక్స్ట్ అక్షర్ పటేల్ కూడా, సారీ వరుణ్ చక్రవర్తి వేస్తాడేమో అనుకున్నా, బట్ బూమ్రా వచ్చేసిండు. మేబీ కొంచెం బౌండరీస్ వస్తున్నాయి అన్నప్పుడు బూమ్రా నేర్పిస్తే ఒక తీరు ఉంటుండే, బట్ టెస్ట్ చేసిన అనుకోండి. చూద్దాం నెక్స్ట్ మ్యాచ్. నెక్స్ట్ మ్యాచ్ డౌటే లేదు, ఓపెనింగ్ అది ఏమంటారు వేపిస్తాడు, అక్కడ వికెట్లు పడకపోతే బూమ్రా వచ్చేస్తాడు, డౌటే లేదు. సర్లే ఏంది బూమ్రా అయిపోయింది, రన్స్ ఇచ్చేసిండు, ఒక 4 ఏమో పడ్డది. ఆ తర్వాత దిగిండు వరుణ్ చక్రవర్తి, ఇసిరేసిండు అక్కడ వికెట్లు. ఏమున్నాయి ఏం పడ్డాయి అసలు, మామూలు వాళ్ళే. జోక్ ఏంటంటే 2 ఓవర్లు ఇచ్చిన అనుకుంటా, 4 ఓవర్స్లో, ఎస్ 4 ఓవర్స్ 2 ఓవర్స్ ఇచ్చేసిండు, 3 వికెట్ తీసిండు. మస్తు పడ్డాయి వికెట్లు, అసలు పిక్ చేయలే అసలు బాల్ని, అసలు ఇంకో కొట్టిని పోయి అవుట్ అయ్యిండు అసలు. ఆ తర్వాత అక్షర్ పటేల్ వచ్చిండు, ఆయన కూడా వికెట్ తీసేసిండు. మొత్తానికి ఒక మంచి బ్రేక్ త్రూ అయితే దొరికేసింది ఇండియా. I mean వాళ్ళు మూమెంట్ పోతుర్రు కొడుతుర్రు అనే టైంకి వికెట్లు పడ్డాయి. లేదంటే మంచి మంచి ఏమంటారు ఫైట్ ఇచ్చేటోళ్ళు ఈజీగా 200 కాదు కానీ ఒక 180 170 దాకా పోతుండే. బట్ ఏం చేస్తాం, అవుట్ అయిపోయారు ఇక. సర్లే ఇక పడ్డాయి, ఎరాస్మస్ కూడా వచ్చేసిండు క్యాప్టెన్, ఆయన కూడా వికెట్ పోయింది. అట్లా అట్లా అలా అందరు వచ్చేసారు, పడ్డాయి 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 పడ్డాయి, అయిపోయింది మ్యాచ్ అయిపోయింది, గెలిచినాం. నా బాధ ఏంటంటే మొత్తంలో చిన్న టీం అని కాదు, పోటీ ఇస్తారంటే గట్టి టీమే, డౌటే లేదు. గట్టి టీం అంటే మరీ అంత లెవెల్ ఏం కాదు, ఓకే మీడియం టీం. బట్ ఈ మీడియం టీంతోని సంజు శాంసన్ ఆడితే మంచిగా ఉండు. సంజు శాంసన్ కొట్టినా కొట్టకపోయినా డెఫినెట్లీ హార్దిక్ పాండ్యా, ఇషాన్ కిషన్ ఓపెనింగ్ చేస్తారు ఫైనల్ వరకు. బట్ ఏంటంటే ఒక నమ్మకం, ఎందుకంటే ఇన్నిసార్లు ఇన్ని ఛాన్సులు ఇచ్చారు కదా, అన్ని ఛాన్స్లు చాలామందికి ఇచ్చారు, అంతెందుకు పంత్ కూడా ఇచ్చారు.
యూజ్ చేసుకోకుండా చేయలే. పంత్ మీరు గమనించినట్టయితే పంత్ ఇండియాకి సగం ఆడలే. ఐపీఎల్లో దుమ్ము దులిపిండు, వన్ డేలా టెస్ట్లో దుమ్ము దులిపిండు, కానీ T20లో దులిపలే కదా. సేమ్ అంతే సంజు శాంసన్ టాలెంట్ ఉంది, టాలెంట్కి అసలు తీసి పాడేంత ఏం లేదు. బట్ ఏంటంటే దాన్ని ఏమంటారు, కన్సిస్టెన్సీ అది లేదు, అది పోతుంది అసలు. టీం కోసం ఎప్పుడు ప్రతిసారి టీం కోసమే ఆడతా అంటాడు సంజు శాంసన్. నా కోసం కాదు, నేను సొంత రికార్డ్స్ కోసం నేను ఆడా, టీం కోసమే ఆడతా. ఇవాళ కూడా గట్టినే స్టార్ట్ చేసిండు, జీరోలోనే ఉన్నాడు, 6 వేసిండుగా చూసిరుగా, ముందుకు మామూలుగా ఉండదు. గెలిపేనికే ఒక ప్లేయర్ ఆడతాడు, అది సంజు శాంసన్ దగ్గర ఉన్నది ఉంటుంది. ఐపీఎల్ కూడా అట్నే ఆడతాడు. సొంత రికార్డ్స్ కోసం ఆడు. చాలామంది ఉంటారు రికార్డ్స్ కోసం ఆడదాం. ఇప్పుడు 50 దగ్గర ఉందనుకో, ఏం చేస్తారు, సింగిల్ తీసి 50 కొట్టిన తర్వాత దుమ్ము దులుపుదాం. అట్లా ఉండదు రోహిత్ శర్మ, సంజు శాంసన్, అభిషేక్ శర్మ లాగా. ఏమో అంతే, సింగిల్ తీసి నడవది, ఏసుడే 6 ఏసుడే అంతే. ఎనీవే పాపం ఛాన్స్ అయితే దొరకలేదు, I mean chance దొరికినా కూడా యూజ్ చేసుకోలేదు సంజు శాంసన్. ఇక I think so మళ్ళా సంజు శాంసన్కి ఇయ్యరు అనుకోను అసలు. ఇక ఛాన్స్ అభిషేక్ శర్మ ఫిట్ ఉంటే దిగుతాడు, కొట్టినా కొట్టకపోయినా నెంబర్ 1 బ్యాట్స్మెన్ కాబట్టి ఖచ్చితంగా టీంలో ఉండాల్సిందే ఉంటాడు. ఎందుకు అట్లా అన్నా అంటే అర్థం చేసుకోరు ఇక్కడ ఎట్లా ఆడతాడు అభిషేక్ శర్మ. స్టార్టింగే అగ్రెసివ్ చెప్పిండు కదా, మనం బౌలర్ ఏమనుకుంటాడు, వికెట్ తీద్దామని అనుకుంటాడు. మనం ఏం చెప్తాం, వాడు అయిన వికెట్ తీయకుండా మనం అగ్రెసివ్గా ఆడదాం, మూమెంట్ని చేంజ్ చేద్దాం, ఆ బాల్ మూమెంట్ అసలు ఛాన్స్ ఇవ్వద్దు బౌలర్కి, మనం అవుట్ చేయొద్దు, వాడు అవుట్ చేద్దాం అనుకుంటాడు, మనం అవుట్ చేంజ్ చేయొద్దు. అందుకే 6లు కొట్టాలి, ఫస్ట్ బాల్ 6లు కొట్టాలి. అదే చేసేది అభిషేక్ శర్మ, ఇషాన్ కిషన్ కూడా. వాళ్ళిద్దరూ అగ్రెసివే. నేను ఇట్లా మెల్లగా ఆడతా, ఒక బాల్ సింగిల్ తీసుకుంటా అనేది ఉండదు. ఫ్రంట్ కూడా వచ్చినామా, లెంత్ బాల్ పడ్డా, ఏ బాల్ పడ్డా, ఆఫ్ సైడ్ పడ్డా, లెగ్ సైడ్ పడ్డా, కవర్ ఫీల్డర్స్ నుంచి దులిపి అటు అటు పడేయాలి అంతే, ఇక వేరే ఆప్షన్ లేదు మనకి. ఎస్ ఇప్పుడు చేసేది అదే. సో ఎనీవే మళ్ళీ వస్తాడు అభిషేక్ శర్మ వస్తాడు, నాకు తెలిసి పాకిస్తాన్తో ఫిట్ ఉంటాడు, తీసుకుంటారు. ఒకళ్ళు తీసుకుపోయినా బెటర్ ఆప్షన్, ఇంకో సంజు శాంసన్ ఇంకో అవకాశం దొరుకుతుంది, ఆడ పక్కా యూజ్ చేసుకోవాలి ఒకరు అవకాశం దొరికితే. ఒకవేళ నెక్స్ట్ మ్యాచ్ దిగిందనుకో అభిషేక్ శర్మ, అంతే ఇక సుక్కలే పాకిస్తాన్ బౌలర్స్కి, చెప్పలేం. అవుట్ అయితే అవుట్ కావచ్చు, అక్కడ ఎవరు షాహిన్ షా అఫ్రీది ఉన్నాడు, మంచి మంచి బౌలర్స్ ఉన్నారు కాబట్టి ఒకవేళ ఉన్నాడు అనుకో స్పిన్నర్స్కి పలిగిపోతుంది, డౌటే లేదు. సరే ఎనీవే ఈ మ్యాచ్ అయితే గెలిచినాం, మంచి రన్ రేట్ అయితే దొరికింది. మనం +3లో ఉన్నట్టున్నాం. ఎనీవే రన్ రేట్తో పని లేదు, అన్ని మ్యాచ్లు గెలుస్తాం, వెళ్ళిపోతాం సూపర్ 8కి, మిగతా టీమ్స్తో ఆడి దుమ్ము దులిపేస్తాం. ఎనీవే ఇది మన first video, first channel. And ఇంకో విషయం, నేను 4 ఇయర్స్ క్రితం అనుకుంటా 2 ఛానళ్ళు ఉండేనాయి క్రికెట్ ఛానల్స్, మీ అందరికి తెలిసే ఉంటుంది. నన్ను అప్పట్లో రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఒక 2000 ఉండుండే. నేను I mean తెలుసుంటే కామెంట్ చేయండి చూద్దాం.
నా ఛానల్ పేరు కూడా కామెంట్ చేయండి, చూద్దాం. అది కామెడీ అసలు. క్రికెట్ అనాలిసిస్ మానేసి క్రికెట్ న్యూస్ చెప్పడం కానీ ప్రివ్యూస్ రివ్యూస్ చెప్పడం కానీ చాలా 3 years బ్యాకే ఆఫ్ చేసిన, వేరే ఛానల్ పెట్టిన. సో that ఏంటంటే ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. ఫాలో కొట్టండి, సపోర్ట్ చేయండి. సరే మరి ఉంటా, నెక్స్ట్ పాకిస్తాన్ ప్రివ్యూతో కలుద్దాం. బాయ్ మరి.